హాయ్ అండి. ఇది సమ్మర్లో మ్యాక్సిమం ఏసీ యూస్ చేసే వాళ్ళందరికీ వచ్చే ప్రాబ్లమే. దీన్ని మనం రిపేర్ చేయించుకోవాలంటే ఖచ్చితంగా వెంటనే ఏసీ రిపేర్ మెకానికర్స్ని అడిగితే వాళ్ళు వాళ్ళకి ఇష్టం వచ్చిన కాస్ట్ చెప్తారు. సో ఫస్ట్ మనకి నైట్ టైం ఏసీ ఇలా వాటర్ కారుతున్నా అలాంటప్పుడు ఒక ఈజీ ట్రిక్ చెప్తాను. ఒక 1 వీక్ టైం ఉంటుంది. ఈ లోపు మనం మళ్ళీ ఒక మంచి మెకానికర్ని చూసుకుని రిపేర్ చేయించుకోవచ్చు. ఇలా ఏసీ నుంచి వాటర్ కారుతున్నప్పుడు ఏం చేయాలంటే అవి బ్లాక్ అయిపోయి ఉంటాయి. సో మనకి వెంటనే అప్పటి ఏసీ మెకానికర్స్ని కేకేస్తే వాళ్ళు వచ్చి సర్వీసింగ్ అంటారు. ఆ సర్వీసింగ్ చేయించుకోవాలి, అది కంపల్సరీ. కాకపోతే కొంచెం అంత అర్జెంటుగా అక్కర్లేకుండా ఒక 1 వీక్ అలా మనకి టైం ఉంటుంది. మన ఈ చిన్న ట్రిక్ యూస్ చేస్తే వాటర్ కారడం వెంటనే ఆగిపోతుంది. చూసారు కదా లోపల ఎలా ఐస్ కింద పట్టేసిందో, ఆ ఐస్ అంతా కరిగిపోయి మనకి వాటర్ కారడం ఆగిపోతుంది. చూసారు ఎంత స్పీడ్గా కారిపోతుందో వాటర్ అసలు. దీనికి మనం చేయవలసిందల్లా ఏం లేదండి, చాలా సింపుల్. ఇలా చేస్తే ఒక 1 వీక్ వరకు మళ్ళీ అది వాటర్ ఏమి ఇబ్బంది పెట్టదు. అప్పుడు కూడా కొంచెం ఎక్కువగా ఏసీ వేస్తే ఇబ్బంది పెడుతుంది. ఇది నాకు ఒకళ్ళు చెప్పారు, సర్లే నేను ట్రై చేసి చూశాను. ఒక 10 డేస్ బాగానే ఉంది. మళ్ళీ నైట్ ఇలా వాటర్ కారింది. సరేలే నాకులా అర్జెంట్ చేయించుకోలేని వాళ్ళు ఇలా చేస్తారని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. దీనికి ఏం చేయాలంటే రిమోట్ తీసుకోండి. మాది ఓజనరల్, ఏ కంపెనీ రిమోట్లో అయినా సరే ఈ ఆప్షన్ ఉంటుంది కంపల్సరీ. ఇది ఓజనరల్ ఇన్వర్టర్ ఏసీ. కొంచెం దీనికి డస్ట్ ఎక్కువే పడుతుంది. ఇలా రిమోట్ తీసుకోండి. రిమోట్లో మోడ్ ఆప్షన్ ఉంటుంది. ఆ మోడ్ బటన్ ప్రెస్ చేస్తే ఇక్కడ మనకి ఫ్యాన్ అని, డ్రై అని, కూల్ అని అలా వస్తుంది. ఆ డ్రై ఆప్షన్ ఓపెన్ చేసుకుని పెట్టుకోవాలి. చూసారు కదా, మోడ్ బటన్ ప్రెస్ చేస్తే అలా డ్రై అని వస్తుంది. ఈ డ్రై ఆప్షన్ పెట్టేసి మనం అలా వదిలేస్తే సరిపోతుంది.
ఈ ఎంసీబీ ఉంది కదా, అది మొత్తం డ్రై అయిపోయాక ఎంసీబీ దాని అంతటా అదే కిందకు వచ్చేస్తుంది. అప్పుడు మనం ఏసీ ఆన్ చేసుకుని మళ్ళీ అంతవరకు ఏసీని ఏం టచ్ చేయకూడదు. రిమోట్ని అలా పెట్టేసి ఉంచండి పక్కన. మొత్తం బ్లాక్స్ క్లియర్ అయిపోయి వాటర్ అంతా బయటకు వెళ్ళిపోయాక ఎంసీబీ అలా కింద పడిపోతుంది. కింద పడిపోయాక మళ్ళీ మనం ఆన్ చేసుకుని ఏసీ రిమోట్లో కూల్ ఆప్షన్ మార్చుకోవాలి.